హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా కొత్తిమీర పచ్చడి తయారు చేసుకుందాము. ఈ పచ్చడి అన్నంలకైనా మనం చేసుకున్న టిఫిన్లకు కూడా చాలా బాగుంటుంది. అట్లనే ఇది ఒక 2-3 నెలల పాటు కూడా మంచిగా నిల్వ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కొత్తిమీర పచ్చడి మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కొత్తిమీర పచ్చడి తయారు చేసుకోర్రి. ఇక ఈ కొత్తిమీర పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 10 కట్టల లేత కొత్తిమీర తీసుకున్నా. ముందుగా ఈ కొత్తిమీర వేర్లు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కాడలును ఆకు రెండు కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న కొత్తిమీర మంచిగా లేతగా ఉంది కదా, అందుకే సన్నగా ఉన్న కొన్ని కాడలను కూడా పచ్చడికి వాడుకుంటున్నా. ఒకవేళ మీరు తీసుకున్న కొత్తిమీర కొంచెం ముదురు ఉంటే దొడ్డుగున్న కాడలను పక్కకు పెట్టి కొంచెం లేతగున్న కాడలను ఆకులనే పచ్చడి తయారు చేయడానికి వాడుకోవాలి. ఇక కొత్తిమీర కట్ చేసుకున్నాక దీనిలో కొన్ని పండు ఆకులు కానీ కొన్ని చెడిపోయిన ఆకులు ఇట్లా ఉంటే వాటిని తీసి పక్కకు పారేసుకోవాలి. ఇక మనం కొత్తిమీర కట్ చేసుకున్నాక ఈ కొత్తిమీరను కొలుసుకోవాలి. నాకు ఇక్కడ నేను కట్ చేసుకున్న కొత్తిమీర వీడియోలో చూపిస్తున్నట్లు ఒక 2 గిన్నెలంతా అయింది. మనం కొత్తిమీర కొలుసుకున్నాక ఇక ఇప్పుడు ఈ కొత్తిమీరను మంచిగా శుభ్రంగా కడిగి దీనిలో నీళ్ళ పదన అనేది లేకుండా మంచిగా ఆరబెట్టుకోవాలి. నీళ్ళ పదన ఉంటే మనకు పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. అందుకని నీళ్ళ పదన లేకుండా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం కొత్తిమీర కొలుసుకున్న గిన్నెతోటి దాంట్లో సగం చింతపండును తీసుకొని కొన్ని వేడి నీళ్ళు పోసుకొని చింతపండు శుభ్రంగా కడుక్కొని ఈ నీళ్ళను పారబోసుకోవాలి. నీళ్ళను పారబోసుకున్నాక ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొన్ని వేడి నీళ్ళను పోసుకొని మళ్ళీ ఒక అరగంట పాటు చింతపండును నానబెట్టుకోవాలి. ఇట్లా వేడి నీళ్ళు పోయడం వల్ల పచ్చడి తొందరగా చెడిపోకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో 2 చెంచాల ఆవాలు, 10-15 మెంతులు, సగం చెంచా జీలకర్ర వేసుకొని వీటిని మెత్తని పొడిలాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం నానబెట్టుకున్న చింతపండు మంచి మెత్తగా నానింది. ఇప్పుడు దీన్ని మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మంచి మెత్తని పేస్ట్లాగా గ్రైండ్ పట్టుకొని ఈ చింతపండు పేస్ట్ను కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక మనం శుభ్రం చేసుకున్న కొత్తిమీరను దీంట్లో వేసుకొని తక్కువ మంట మీద ఈ కొత్తిమీరలో ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. కొత్తిమీర మాడిపోకుండా ఊకే మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటా కొత్తిమీరలో పచ్చిదనం పోయి కొత్తిమీర మంచి దగ్గరకు అయ్యేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక కొత్తిమీర వేగినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు కొత్తిమీర మంచిగా నూనెలో వేగింది కదా, ఇక ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కకు పెట్టుకొని కొద్దిగా చల్లారనియాలి. కొత్తిమీర చల్లారినాక ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే ఒక 10 వెల్లిపాయలు వేసుకొని వీటిని మంచి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ పట్టుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు ఇదే కడాయిలో సగం పావు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనం గ్రైండ్ పట్టుకున్న చింతపండు పేస్టును ఈ కడాయిలో వేసుకొని తక్కువ మంట మీద ఒక నిమిషం పాటు చింతపండును నూనెలో ఉడకనియ్యాలి. ఊకే కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి, లేకుంటే చింతపండు మాడిపోతుంది. ఇక చింతపండు మంచిగా ఉడికినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల 3 చెంచాల కారము, ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాన్నర మనం గ్రైండ్ పట్టుకున్న ఆవాల పొడి వేసుకోవాలి. అట్లనే మనం గ్రైండ్ పట్టుకున్న చింతపండు పేస్టు, మనం గ్రైండ్ పట్టుకున్న కొత్తిమీర కూడా దీంట్లో వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా. ఇక ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. దీనికి మనకి ఇప్పుడు పోపు కావాలి, మనం పోపు తయారు చేసుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మనం కొత్తిమీర తీసుకున్న గిన్నెతోటి పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ నూనె పోసుకోవాలి. అట్లనే ఒక 10 వెల్లిపాయలను కొంచెం దంచుకొని వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు ఆవాలు కూడా వేసుకొని తక్కువ మంట మీద వీటిని కొంచెం దూరంగా వేంపుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాక కొన్ని ఎండుమిరపకాయలను వేసుకొని ఎండుమిరపకాయలను కూడా దూరంగా వేంపుకోవాలి. ఇక మిరపకాయలు కూడా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా దూరగా వేంపుకోవాలి. ఇక మనకు పోపు తయారైంది కదా. తయారైన ఈ పోపును మనం కలుపుకొని పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తారు కదా మనకు కొత్తిమీర పచ్చడి అనేది ఎంత మంచిగా తయారవుతుందో. ఈ కొత్తిమీర పచ్చడి అన్నంలకైనా మనం చేసుకునే దాని టిఫిన్లకైనా కూడా చాలా బాగుంటుంది. అట్లనే ఇది ఒక 2-3 నెలల పాటు కూడా చెడిపోకుండా నిల్వ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కొత్తిమీర పచ్చడి మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కొత్తిమీర పచ్చడి తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది.